ఆదిలాబాదు అడవుల్లో ఆదివాసి బిడ్డలను దారుణంగా హింసించే చాలీల తుమ్ము చూపుడే, యుద్ధం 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 చేద్దామురో, సిద్ధం అయిదామురో, అందరం ఒకటై తనను గద్దె దింపుదామురో. డబల్ బెడ్రూమ్ ఇల్లు లేదు, దళితులకు భూమి నల్ల లేదు, ఇంటింటా నల్ల లేదు, ఇంటింటా నల్ల లేదు.
పేదల పాలిట పెన్నిది నీ హయాము మాకు సన్నిధి.
అమరుల త్యాగాలు కళ్ళారా చూసింది అమ్మ మనసే అల్లాడిపోయింది. అరవై ఏళ్ళ హరిగోసనే తీర్చంగా సోనియమ్మ తెలంగాణనే పంచింది. తెగువతోటి తల్లి ముందడుగు వేసింది, తెలంగాణ తల్లి సంకెళ్ళు తెంచింది, వెలుగుతోటి మన వాకిళ్ళు నింపింది, తరతరాల తల రాతను మార్చింది. సోనియమ్మనే వేడుకుందామంట, ఇప్పుడు కాకపోతే కన్న తల్లి లాంటి పార్టీ రుణము ఇంకా ఎప్పుడు తీర్చేది?
అందరికి ధన్యవాదాలు. మన సుదర్శన్ రెడ్డి గారు మీకు అందరికీ పరిచయమే, మీకు తెలియని వారు ఉండరు. నాడాపూర్కు సుదర్శన్ రెడ్డి గారు ఏమేం పనులు చేసినారో సంవత్సరాలలో మరి ఎక్కడ కాలనీ అయిందో, మరి ఎవరికి ఇల్లు అయినాయో మీకే తెలవాలా. డబుల్ బెడ్రూమ్లు వచ్చినాయి ఎవరికన్నా రాలేదా? సరే సరే, ఏదన్నా అభివృద్ధి జరిగిందంటే కాంగ్రెస్ ద్వారా జరిగింది. కాంగ్రెస్ చెప్తే ఖచ్చితంగా చేస్తుంది. ఇతర పార్టీ లెక్క కొందరు పార్టీ కాదు, అందరి పార్టీ కాంగ్రెస్ పార్టీ. గరీబోళ్ళు సరీబోళ్ళు అందరినీ చూసే పార్టీ కాంగ్రెస్ పార్టీ. కాబట్టి అందరూ ఆలోచించి అత్యధిక మెజార్టీతోటి చేతి గుర్తు కోసేసి మన సుదర్శన్ రెడ్డి గారిని బంపర్ మెజార్టీతో గెలిపిద్దామని అందరికీ ఆశిస్తున్నాను.
నాడాపూర్ గ్రామానికి మన ప్రీతమ నాయకులు పెద్దలు మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు రావడం జరిగింది. ఎలక్షన్లో భాగంగా మీ అందరూ ఆశీర్వాదం తీసుకోవడానికి మరి ఈ నాడాపూర్ ఒక చరిత్ర ఉంది. నాడాపూర్ అంటే చిన్న కిషన్ రావు, చిన్న కిషన్ రావు అంటే సుదర్శన్ రెడ్డి అని చెప్పేసి సందర్భంగా కోరుతా ఉన్నాం. ఎందుకంటే నిరంతరంగా వాళ్ళ అన్నదమ్ములలాగా మెదిలి ఈ గ్రామానికి ఏం అభివృద్ధి కావాలన్నా చిన్న కిషన్ రావు గారు ఉన్నప్పుడు ఖాళీ కాగితం మీద సంతకం పెట్టించేటువంటి నాయకుడు మన సుదర్శన్ రెడ్డి అని చెప్పి సందర్భంగా చెప్తున్నాం. మరి ఆ రోజు ఈ దగ్గర ఉన్న ఈ ఊరి గ్రామంలో అంతా నిరుపేద కుటుంబాలే ఉన్నాయని చెప్పేసి ఎప్పుడు కిషన్ రావు గారు మన మంత్రి గారి దగ్గర చెప్తుండేవారు, మీ ఊరికి ఏం కావాలో చెప్పు, మన మన గరీబ్ వాళ్ళందరికీ కూడా మనం సహాయం చేద్దాం అంటే ఆ రోజు ఇందిరమ్మ కాలనీ ఏర్పాటు చేసి కట్టుకున్న వారందరికీ ఇండ్లు కట్టించినటువంటి ఘనత మరి ఆ రోజు మన మాజీ మంత్రి వర్యులు సుదర్శన్ గారి నాయకత్వంలో జరిగిందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మరి ఎవరు ఎటు పోయినా ఏమున్నా ఈ రోజు మరి ఎలక్షన్లు వచ్చినాయి కాబట్టి మరి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మీ దగ్గరికి వచ్చిండ్రు. ఒక్క ఓటు పోకుండా ఈ నాడాపూర్ గ్రామంలో పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించిన బాధ్యత మనకు ఉంది. మరి మీకు మీకు ఒకటే ఒకటి చెప్తున్నాం, ఎందుకంటే ఏది ఏమైనా ఈ గ్రామంలో మరి చా మరి ఏమైనా తొమ్మిది సంవత్సరాలు పది సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వము టీఆర్ఎస్ నాయకులు ఇక్కడ ఉన్నారు. ఒకటి అడుగుతున్నాం, మరి దళిత బంధు వచ్చింది, ఎవరికి వచ్చింది దళిత బంధు అంటే వాళ్ళ తిరుగుల తిరిగిన వాళ్ళ వారికి వచ్చింది. ట్రాక్టర్ ఎవరికి వచ్చినాయి అంటే వాళ్ళ దగ్గర ఉన్న వారికి వచ్చినాయి. మరి ఇంకేమైనా వచ్చిందంటే వాళ్ళకి వచ్చినాయి. మరి నిరుపేద కుటుంబాలకు ఏమైనా వచ్చినాయా అంటే ఏమి రాలేదు. నిరుపేద కుటుంబాలు నిరుపేద కుటుంబాలాగానే ఉన్నాయి. రేషన్ కార్డు రాలేదు, కొందరికి పింఛన్లు రాలేదు, ఇండ్లు అసలే కాలేదు, మన ఇంటికి ఉద్యోగాలు రాలేదు. ఇవన్నీ కూడా కావాలంటే మరి మన పెద్దలు మన సుదర్శన్ రెడ్డి గారిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. మరి ఈ గ్రామానికి ఏం కావాలో మనం చెప్పాల్సిన అవసరం లేదు. ఈ గ్రామం గురించి పూర్తి అవగాహన ఉంది. ఈ గ్రామానికి ఏం కావాలా మొత్తం ఆలోచన చేసే వ్యక్తి మనము. మనం మనం ఒకటే ఒకటి ఒక ఓటు వేయడమే మన బాధ్యత. ఆ ఓటు వేసిన తర్వాత ఈ గ్రామానికి ఏం చేయాలన్నటువంటి విషయాన్ని ఎవరు చెప్పకుండా చేసి పెట్టే నాయకుడు మన సుదర్శన్ రెడ్డి గారు. ముఖ్యమైన నా వ్యక్తిగా మనకు ఉంటాడు కాబట్టి ఈ నాడాపురి కాదు ప్రతి ఇంట్లో ప్రతి గుండెలో ఉంటాడు కాబట్టి దీన్ని మర్చిపోకుండా ఎవరు ఎన్ని పైసలు ఇచ్చినా ఏం చేసినా తీసుకోవడం మన బాధ్యత. ఎందుకంటే అవన్నీ మన డబ్బులే కాబట్టి వాళ్ళు పంచుతారు, మనం తీసుకోవాలా. మరి ముఖ్యంగా ఓటు మాత్రం మర్చిపోకుండా చేతి గుర్తుకు వేయాలా. మళ్ళా పాత ఇందిరమ్మ రాజన్ రావాలా. ఇందిరమ్మ రాజన్ రావాలంటే చేతి గుర్తుకు ఓటు వేయాలా. అప్పుడే మన నాయకుడు సుదర్శన్ రెడ్డి గారు గెలుస్తారు, మంత్రి అవుతారు. మంత్రి అయిన తర్వాత మరి గ్రామానికి వస్తారు. అప్పుడు ఆ బాధ్యత మీరు పెద్ద ఎత్తున మెజార్టీని ఇచ్చి ఇంతకుముందు కిషన్ రావు గారు ఉన్నప్పుడు ఏ రకంగా అయితే ఉండునో అదే విషయంగా కిషన్ రావుని మర్చిపోకుండా సుదర్శన్ గారిని మర్చిపోకుండా ఓట్లేసి గెలిపిస్తారని ఆశిస్తున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. ఇప్పుడు పెద్దలు మాట్లాడతారు.
పోవాలి, కాంగ్రెస్ రావాలి.
నారాయణపూర్ గ్రామానికి వచ్చిన తర్వాత నా మహిళా సోదరులు, యువకులు, రైతులు కాంగ్రెస్ పార్టీకి కానీ మాకు కానీ స్వాగతం చెప్పినందుకు మీ అందరికి చేతులు ఎత్తి నమస్కరిస్తా ఉన్నాం. నేను ఎక్కువ చెప్పాను కానీ ఈ పదేళ్ల నుంచి దరిద్రం పాలని తెలంగాణ తెచ్చుకున్న దేని కొరకు? మన పిల్లలకు ఉద్యోగాలు అవుతాయి, వస్తాయి, మనం ఇల్లు కట్టుకుంటాం, ప్రాజెక్టులు కట్టుకుంటాం, మంచిగా చదివిద్దామని, ఆరోగ్య హాస్పిటల్ కట్టిద్దాం. ఇవన్నీ వదిలేసి స్వార్థాల కొరకు మన ముఖ్యమంత్రి ఈ షెగ్గిలు పనికిరాని మన ఎమ్మెల్యే, ఇటువంటి వాళ్లకు ఎలక్షన్ అనేది గతంలో పది సంవత్సరాల నుంచి ఏం చేసి నేను అడుగుతా ఉన్నాను. ఈ దరిద్రులకు మీరు పది సంవత్సరాల్లో మేము చేసిన దాంట్లో ఎంత చేసిండ్రు అని అడుగుతా ఉన్నాను. అటువంటి దరిద్రులు మళ్ళీ ఓట్లకు వస్తే మళ్ళీ ఐదేళ్ళు మనం వెనుకబడిపోతాం, ఇప్పటికే వెనుకబడ్డాం. అది ఆలోచించాలి. కొందరు జమైతారు, ఆడొకడు ఈడొకడు జమైతారు, ఏదైనా ఇస్తా ఉంటారు, తీసుకుంటా ఉంటారు. సెక్కిల దగ్గర ఉసుక ఉసుక కొట్టింది, వడ్లు అమ్ముకున్నాయి. ఈ కేసీఆర్ ప్రభుత్వంలో కోట్ల రూపాయలు వడ్లు అమ్ముకున్నా వాడికి పెనాల్టీ వేసిన వాళ్ళు కేసులు బుక్ చేస్తలేరు. ఇట్లనా రాజ్యాంగం? మన పెద్దలు ఇటువంటి దరిద్రులు వస్తారనే ఐదేళ్ళు ఒకసారి ఎలక్షన్ పెట్టారు. ఇటువంటి వాళ్ళని తీసేయకుంటే మన భవిష్యత్తు, మన పిల్లల భవిష్యత్తు బాగా ఇబ్బందికరమవుతుందని ఈ ఎలక్షన్ పెట్టుకున్నాం. ఏదో ఎలక్షన్ వస్తున్నది, ఇంత పైసలు తీసుకున్నాడు, ఇంత దాగుడు తినుడు, ఇంత గొర్రె కోసుడు తినుడు కాదు. మళ్ళీ ఐదేళ్ళ దాకా ఇటువంటి వాళ్ళని జ్ఞాపకం చేసుకోవాలి. ఏం పని చేసిండు పదేళ్ళల్లో అది జ్ఞాపకం చేసుకోవాలి. కాబట్టి కేసీఆర్ చెప్పమంటే మోస్ట్ చెప్తాడు. ఇక్కడ అద్దనమా మన ఇల్లు కట్టమని, పిల్లలకు నౌకర్లు ఇస్తామంటే అద్దనమా, కాలువలు తీస్తాంటే అద్దనమా? ఈ ముఖానికి నేనున్నప్పుడు అల్లీ సాగర్ లిఫ్ట్ చేస్తే మన మన నవపేట మండలంలో అన్ని పంటలు పడుతున్నాయి. లేకుంటే ఎక్కడ పోతుంటే మనం మహారాష్ట్రకు పోతుంటే వీళ్ళు మాట్లాడతారు.
మీరు కష్టాలు అవుతున్నాయి, చిన్న బాబులు నీళ్ళు వస్తలేవంటే పాల దగ్గర కూడా పాతదంతా మంచిగా సీసీ చేసి ఈ చిన్న వాగులో తెచ్చినాం, పెద్ద వాగులకి కలిపి ఇది మీకు పంటలు పండిస్తుంది. ఈ దరిద్రులు మనం మాట తీసుకున్నాం, మీకు మాట అవసరం లేదేమో కానీ అక్కడ జన్నాపల్లి చిన్నపల్లి కానీ అది నైజాం కట్టిండు పాపం, దాన్ని కూడా గండి పడితే చేసేటోళ్ళు లేడు. పంటలు పండితే మనం బతుకుతాం, కూలోళ్ళు బతుకుతారు, తినతందుకు తిండి దొరుకుతుంది. గిసుండి దద్దమ్మలు మీ దగ్గరకు వస్తారు, ఇక బస్సులు పంపుతారు, ఇంత పైసలు వస్తారు వీళ్ళ కగ్గార్దులకు. నేను అడుగుతా ఉన్నాను, నేను ఎలక్షన్ ఎలక్షన్ కాదు, వాస్తవాలు చెప్తా ఉన్నాను. ఓటు మీరు ఎవరికైనా వేయండి కానీ వాస్తవాలు ఆలోచించమని చెప్తా ఉన్నాను. ఎటు పోతా ఉన్నాం మనం? పదేళ్ల నుంచి ఏం చేస్తున్నాడు, ఏం చెప్పిండ్రు, ఏం చేస్తా ఉన్నారు? మేము ఉన్నప్పుడు మరి అన్నట్టు శ్రీనివాస్ గౌడ్ అన్నట్టు కిషన్ రావు పాపం ఉంటుందంటే మాకు చేతనైన కాడికి చేశాం, మేమేం గొప్పలు చెప్తలేము, మాకు చేతనైన కాడికి చేశాం. మరి ఈ దద్దమ్మలు చేస్తలేరు ఎవరు? ఇవన్నీ ఊరికే చెప్పుకుంటా నేను అడుగుతా ఉన్నాను, ఎక్కడన్నా ఎవరన్నా కాంగ్రెస్ మీద ఏదైనా ఇబ్బంది పెడితే తప్పనిసరిగా మీకు శిక్షలు పడతాయని చెప్తా ఉన్నాను. పువ్వు పార్టీ అయితేనేమి, డిఆర్ఎస్ బీఆర్ఎస్ పార్టీ అయితేనేమి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలి. మా కాంగ్రెస్ కార్యకర్తలు ఏమనద్దని చెప్తా ఉన్నాను వాళ్ళకు. అదేవిధంగా ఈ పుణ్యాత్ములు ఏమి పని చేయక ఇప్పుడు మీ ఊర్లో చదువుకున్న పిల్లలు లేరా? ఆడపిల్లలు మగ పిల్లలు వచ్చినా ఏమన్నా ఒక బస్సులు అయితే నింపుతారు, ఉద్యోగాలు అయితే నింపరా? అడుగుంది మరి ఒక బస్సులు నింపడానికి అంతరా బాబు, ఉద్యోగాలు నింపడానికి ఎప్పుడు అడగలేము రా బాబు అని. అందుకొరకే ఉద్యోగాలు లేవు, ఏమి స్కూల్కు పంపితే చదువు చెప్తున్నా లేదా సూచిటోళ్ళు లేడు. తహసీల్ ఆఫీస్కి పోతే అడిస్తావా ఇరవై ఐదు వేలు ఇస్తాం, మన భూమి మనకి ఇవ్వమంటే అంటున్నారా లేదా? ఇది ఇదా కేసీఆర్ సర్కార్. పాపం హనుమంతరావు ఉన్నాడు, ఒక టికెట్ అడిగిండు. ఏ హనుమాన్ హనుమంతరావు అల్వాల్ మన జన్నపల్లి అల్లుడు, అల్లుడేనా? అల్లుడు పిల్లగాడు, పిల్లగాడా పెద్దోడు? పెద్దోడు. అయితే ఆయనకు టికెట్ ఇయ్యారట, కొడుక్కిస్తే తండ్రికి ఇయ్యారట. మరి నువ్వు నువ్వు కేసీఆర్ నీ కొడుక్కి ఇచ్చినావు, నువ్వు నిలబడ్డావురా బాబు, మరి ఇల్లుకి అంతే కదరా మా అయ్యా. నీ కొడుకు తండ్రికి ఇచ్చుకోవచ్చు కానీ మందికి ఇయ్యరాదా? అంటే నీకొక కానూన్ మందికి ఒక కానూనా?
అందుకొరకే హనుమంతరావు గట్టి మనిషి కాబట్టి చట్ నీ పార్టీ వద్దు కాకరకాయ వద్దు అని పోయిండు. అంతేనా? అట్లా ఆ పువ్వు గుర్తు ఆయన కూడా ఉన్నాడు. ఓ గ్యాస్ సిలిండర్, ఓ మనం అప్పుడు మనం ఉన్నప్పుడు ఎంత నాలుగు వందలు ఉండే, నాలుగు వందలు ఉన్నదా? అబ్బా బహుత్ హో గయా తీన్ సో మే దేంగే అన్నాడు. ఇప్పుడు తీన్ సోవా బారా సోవా? బారా సో. ఈ పువ్వు గుర్తు అట్లా నరుకుతాడు. ఈ కేసీఆర్ ఏమో అందరికి డబుల్ బెడ్రూమ్ అనే, అల్లుడు వస్తే కాంగ్రెస్ వాళ్ళు కట్టు కట్టిన ఇల్లు కాలు చాప రాకుంటున్నది, అల్లుడికి ఒకటి నీకు ఒకటి అన్నాడు. రెండు రెండు కట్టించిండు ఏడన్నా ఆడి నరుకుట్లో మాట్లాడాడు, భలే నరకుడు గాడు దొరికాడు మనకు. అల్లుడు ఒక దగ్గర, కొడుకు ఒక దగ్గర, బర్రెలు ఒక దగ్గర, మేకలు ఒక దగ్గర, ఏడ వేస్తున్నా బాయ్య నీ ఫాములే వేసుకుంటున్నావు అన్ని. మీ అల్లుడికి ఒకటి, నీకొకటి, నీ కొడుకు ఒకటి. మాకైతే ఏడ కనబడతలేవురా బాపు కేసీఆర్ సారు. అంతేనా? ఆయన ఫామ్లో బర్రు గొర్రు డబుల్ బెడ్రూములు, మనకేమో అదే గుడిసె, అదే కారే నీళ్ళతోనే ఉన్న ఇల్లు. ఆయన కొరకు చెప్పిండా మన కొరకు తెలియదు కానీ మరి మన కొరకు చెప్పలేదు, ఆయన కట్టుకుంటా అని చెప్పిండేమో మీకు ఎలక్షన్లో. అంతేనా? అయితే అవన్నీ కాదు కాబట్టి మీకు ఉప్పులు పప్పులు మంచి నూనెలు ఈ దరిద్రులు కలిసి కారోడు పువ్వోడు ఇంత భారం చేశారు. డబ్బులు రెండు వందల పర్సెంట్ పెరిచారు. అందుకొరకే గ్యాస్ సిలిండర్ మన ప్రభుత్వం వస్తే ఐదు వందలకి ఇద్దాం. ఎంత? ఐదు వందలకి ఇద్దాం. మంచినే ఉందా? మీరు సప్పట్లు కొడితే మంచిగున్నట్టు, సప్పట్లు కొట్టకుంటే మరి. అదేవిధంగా అమ్మాయిలలో ఇరవై ఐదు ముప్పై నలభై ఏళ్ళకు మీ అత్తకు పెన్షన్ ఎవరికి వస్తున్నది? నాలుగు వేలు, రెండు వేలు. ఆ పెద్ద మనిషికి ఇప్పుడు రెండు వేలు వస్తున్నది, రేపు నాలుగు వేలు ఇద్దాం. ఎంత? చాలా. మళ్ళీ ఆయనకేస్తావా? కాదని ఏమో పెద్ద కొడుకు అని వేసినట్టు. ఈ పెద్ద కొడుకు సల్లగుంటాడు, వీకిన వీకే పెద్ద కొడుకు మనం సాఫ్ సాఫ్ చేసేసి పోయా. ఆడు పెళ్ళం ఎక్కించుకొని పోయిన అంటారు చూడు, ఆడు పోడాడు పాడుగా లగ్గ ఆడు పెళ్ళం తెచ్చుకుని పోయా, మనం అంతా అందరూ చేసిపోయినట్టు. ఇప్పుడు మన గతికి అంతే ఉన్నది ఇప్పుడు, అంతేనా? అందుకొరకే ఇప్పుడు పెద్ద మనిషికి పెద్దోళ్లకు నాలుగు వేలు, రెండు వేలు ఉన్నాయి, ఎంత ఇద్దాం? నాలుగు వేలు. మీ అందరు చేతులు లేపుర్రమ్మా, మీరు అందరు తోడు. వీళ్ళందరికీ మహాలక్ష్మి అని పేరు పెట్టాం. ఆడే అమ్మాయి పిల్ల పెడు పుడితే పేరు పెట్టుకుంటే ప్రతి ఇంటికి రెండు వేల ఐదు వందల రూపాయలు ఇద్దాం. ఎంత? పెద్ద మనిషికి నాలుగు వేలు, మీకు రెండు వేలున్నర. చాలా మీ కడుపు చల్ల కూడా చాలా అన్నారు. కేసీఆర్ లెక్క లేరు మీరు. ఎంతున్నా ఆయనకు చాలతలేదు. ఇంకా మినిస్టర్ గారు లెక్క ఉండాల. నా ప్రజలకు ప్రజలతో ఎన్నుకున్నోడు తప్పులు చెప్తే పనిష్మెంట్ ఇచ్చుడే మన బాధ్యత. కాబట్టి బస్సు ఆడోళ్ళకు ధరలు పెరిగినాయి. ఈ ధరలు పుణ్యాత్ములు పెంచను. ఎటన్నా పోదామన్నా పైసలు లేవు. ఆడు ఆడికి అడుగుదామంటే మగోడికి ఆడికి తాగటానికి పెంచేసిరి. అరవై రూపాయలు నూట ఇరవై చేసిరి. నూట ఇరవై నూట యాభై నూట డెబ్బై. ఓ నీకు మంచిగానే గుర్తున్నది అమ్మో. నూట డెబ్బై. ఆడికి ఆ బాధ, మీకు ఈ బాధ. అయితే అయితే ఏమైంది ఇప్పుడు? మీరేమో ఇబ్బంది పడతా ఉన్నారు. నిజామాబాద్ ఎంత బస్ కిరాయి ఇక్కడికి? ముప్పై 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 అరవై రూపాయలు. అయితే అరవై కానీ ఎటు పోయినా మా ఆడపిల్లలందరికీ ఆడోళ్ళందరూ ఎటన్నా ఒక్క పైసలు ఇచ్చేయలేదు, టికెట్ తీసుకునే లేదు, పైసలు ఇచ్చేయలేదు. రువాబ్తలు పోయి కూర్చున్నారు. బాధ చల్ బస్సు బాధ అని. మనం ఎక్కినాక నాడు మొగోడు ఎక్కాల, అంతేనా? ముందు మనదిగా ఫ్రీ. ఐదు లక్షలు ఇద్దాం, మీ ప్లాట్లు ఇల్లు కట్టుకోండి. మేము టెండర్లు పెట్టేది లేదు, గుత్తదాన్ని పెట్టేది లేదు, అలా కమిషన్లు కొట్టేది లేదు. ఈ గాడిద కొడుకులు లెక్క ఇల్లు కట్టి మీ గరీబోళ్ళు ఇల్లు కట్టుకుంటే మీ పేరు మీద కాంట్రాక్టర్ని పెట్టి వాడు పైసలు తింటున్నారు మన ఎమ్మెల్యే. ఇంత దరిద్రుడు. అందుకొరకే గుత్తదారు లేడు, ఏం లేడు, మీరే కట్టుకోవాలా, మీకే పైసలు ఇస్తాం. మేస్త్రీలు ఉన్నారు, మీరు ఎంత ఎంత కడతారో అంతంత పైసలు వస్తూ ఉంటాయి. ఎస్సీలకేమో ఆరు లక్షలు, మనందరికేమో ఐదు లక్షలు ఇల్లు కట్టుకుంటే. పైసలు వస్తున్నాయా? నాలుగు నెలల ఐదు నెలల ఆడికి ఇంత పువ్వు గుర్తోడికి ఈడికి ఇంకా మనము తిండికి లేకనే పనిపోతాం, అంతేనా? ఇప్పుడు బస్సు ఇంటికి ఎక్కుతున్నాం, ఇష్టం లేకుండా రెండు నూరు ఇస్తున్నారని ఎక్కుతున్నాం, అంతే కదా? అంటే ఇది కూడా గంతే కదా. పనికి మనకు పోవాలన్నా లేదు, నడుస్తలేదు కాబట్టి పోయినాం. మనం ఉన్నప్పుడు వారం రెండు వారాలు వస్తుండే, ఇప్పుడు ఎన్ని రోజులు వస్తున్నది? నాకు వచ్చినాయి. అందుకొరకే మనం వచ్చినాక వారం రెండు వారాల లోపల వస్తాయి. గతంలో ఇచ్చినట్టు పాత పైసలు ఇయ్యాలనా పోనే? కేసీఆర్ మళ్ళీ ఉంచుండో లేదో కదా, పందుకొక్కు లెక్క తింటున్నారు, ఉంచుండో లేదో.
ఉంచుతేనేమో ఇస్తాం, ఆయన తప్ప తినేస్తే మీకు కష్టమవుతుంది. మరి ఉంచుతేనేమో ఇస్తాం, మళ్ళా ఆడు ఆశ పెడతాడు. ఇప్పుడు మీరు పాత పైసలు ఇవ్వాలంటే ఓటు వేయాలంటారు, ఇయ్యరు ఇంకోసారి ఏరా. మీకు ఏడాదికి భూమి లేని వాళ్ళు ఎక్కువ కొందరు ఉంటారు, పనికోతారు కాబట్టి పన్నెండు వేలు ఇద్దాం ఫ్రీగా. ఈ పనికి అదనంగా పన్నెండు వేలు ఇద్దాం. ఎవరికి? ఆ ఉపాధి హామీ పని పోయిన వాళ్ళకు. అదేవిధంగా మనం వ్యవసాయం చేస్తున్నాం కదా ఊర్లో, ఆడు ఏ వేసిండు ఐదు వేలు నన్ను తోడగొట్టేస్తారు మీరు. ఆడు ఆశ పెట్టంగానే మీకు ముసలులకు రెండు వేలు, రైతు బంధు ఐదు వేలు, నాకు ఓట్లు వేయలేదు కదా. అయ్యే పోనీక సుదర్శన్ రెడ్డి ఎటు పోతే మనకేం చేసేది, ఈడైతే ఇస్తున్నాడు కదా అని ఇచ్చిండ మనవన్నీ. మీరు కాదు. అయితే రైతు బంధు మీకు రైతులకు రైతు భరోసాను పెట్టి ఆ బంధు బిందు తీసేసినాం. రైతు భరోసా పెట్టి ఒక్క పంటకు పదిహేను వేలు ఇద్దాం. ఎంత? పదిహేను వేలు ఇద్దాం ఒక ఏడాదికి. అదేవిధంగా మీకు లోన్ మాఫీ చేసిండ్రా? అవును, నాడాపూర్ అంతా అనలే కదా అంత లీడర్లే కదా. మీకు అనుకున్నా నేను. ఏమన్నా ఎంబడి తిరిగిన వాళ్ళకి అది అచ్చా, ఇప్పుడు మన ఎంబడి తిరిగిన వాళ్ళు మనం మాఫీ చేసుకుందాం మరి. సరే, రెండు లక్షల వరకు రుణమాఫీ చేద్దాం, సరేనా? వడ్లు పండించిన పంటకు ఈ పుణ్యాత్ములు వచ్చినాక మందు సంచులు బాగా పెరిగినాయి. Urea, passport, twenty eight twenty eight బీస్ బీసు ఇవన్నీ ధరలు బాగా పెరిగినాయి కాబట్టి దాన్ని కూడా రైతు పండించేటోడికి కొద్దిగా సపోర్ట్ ఇవ్వాలి. రైతు మంచిగా ఉంటే మనం అందరం బాగుంటాము. ఇక్కడ ఏం వేరే ఫ్యాక్టరీలు ఏమేం లేవు. ఆయన మంచిగా ఉంటే మనందరికి పని దొరుకుతుంది, అందరూ ఇంతను అని కుంటాలకు ఐదు వందల రూపాయలు లెక్క బోనస్ ఇద్దాం. ఎంత? ఐదు వందలు చాలా. మరి ఏమన్నా ఏమన్నా నాడపులకు ఇరవై కుంటాలు అంటే పదివేలు ఎక్కొస్తాయి. ఇప్పుడు మరి కూలీలకు కూడా పైసలు ఎక్కిస్తారు కదా. అన్ని మిషన్లు వచ్చి మిడికినట్టున్నాయి, పని లేకుండా అన్ని మిషన్లు వచ్చినట్టున్నాయి కదా. అదేవిధంగా ఈ కరెంటు కరెంటు బాగా బిల్లు పెంచిన అన్నారు. మేము మా వాళ్ళు వచ్చినప్పుడు అన్ని అడిగితే బిల్లు బాగా పెంచిండ్రు, రెండు నెలలకు పోయి నెలకే చేస్తున్నాడు, రెండు నెలల కంటే అబ్బబ్బబ్బ అంటారని. ఇప్పుడు ఐదు వందలు వస్తున్నాయి, రెండు నెలలకు అనగానే వెయ్యి రూపాయలు వస్తే చల్లటి మిషన్ పెట్టుకున్నారే, చల్లటి మిషన్ లేదు, ఏం లేదు, ఒక పంక ఏం లేదు. మనం వచ్చినాక రెండు వందల యూనిట్లు ఫ్రీ ఇద్దాం, మటుకు కరెంటు బంద్ చేయండి, మీకు దండం పెడతాం. పొద్దున్న దాకా లైట్లు ఉంచకుండ్రి, పంకలు పెట్టుకోండి, మంచిగా లే, ఉత్త ఖరాబ్ చేయొద్దు. మనయే ఏదైనా నీళ్లు కానీ నీళ్లు పోతాం, నీళ్ళు పోతూనే ఉంటాయి. అందులోకి ఏమవుతుందంటే బాగా నీళ్లు తీసే వరకు నీళ్ళన్నీ ఖరాబ్ అవుతాయి, ఆ తాగుడు మనకే కష్టం. గిన్నెలు కడిగితే తెల్లగా వస్తుంది చూడు దాంతోనే. కాబట్టి కరెంటు మాఫీ చేద్దాం ఇళ్ళందరికీ, అంతేనా? ఈ నాడపురుపులు మనం నెలకు నాలుగు వేలు ఇద్దాం, మాట తప్పేది లేదు. ఇవన్నీ చెప్పినవన్నీ బరాబర్ ఇద్దాం. కళ్యాణ లక్ష్మి ఉన్నదా? లగ్గమాయ పిల్లగాడు పుట్టే అటు స్కూల్కి పోయేవాటే కానీ ఇంకా కళ్యాణ లక్ష్మి రాలేదన్నారు, కరెక్టేనా? అందుకొరకే కళ్యాణ లక్ష్మి కూడా ఒక లక్ష అరవై వేలు ఇద్దాం. ఎంత? ఒక లక్ష అరవై, లేకుంటే ఒక లక్ష తులం బంగారమా, మీ ఇష్టం. తులా మొగోడు వాయింత పైసలు గుంజుకొని కళ్ళు పెడతాడు, అది కరెక్ట్. అదే తులం బంగారం ఉంటే ఉండిపోతుంది, పైసలు ఉంటే అటు ఇటు పోతాయి, అది మీ ఇష్టం. లక్ష అరవై వేలు ఇద్దాం. దానికి బంగారం తీసుకుంటారా పైసలు తీసుకుంటారా మీ ఇష్టం. సరే, ఇవన్నీ మంచిగానే ఉన్నాయి కానీ కారుకేస్తారా పువ్వోడికి వస్తారా? అప్పుడు పువ్వోడు ఈయన కూడా ఒకటి జమైంది కదా మనకి, ఇక్కడ పువ్వు అయినా వాడు ఎవడో ఉన్నాడు, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడమని చెప్తా ఉన్నాను. ఏదన్నా పనికిరాని మాటలు మాట్లాడి మీకు నాకు ఎక్కడ వ్యత్యాసం? మీరందరూ ధైర్యంగా ఉండండి. రేపు కాంగ్రెస్ పార్టీ వస్తుంది, ఇవన్నీ పనులు చేస్తామని చెప్తా ఉన్నాను. జై హింద్, జై కాంగ్రెస్.